బావుగారు, ఒక ఆడది కష్టాల్లో ఉన్నప్పుడు చిన్న ఓదార్పునిచ్చే వ్యక్తి దొరికినా తేలిగ్గా అటువైపు మొగ్గుతుంది. ఆ పరిస్థితుల్లో మీరింటికి పెద్దలా నాకు సరైన దారి చూపిస్తారు అనుకున్నాను. కాని మీ అవసరానికి నన్ను వాడుకునే దారిలో నడిపించారు. అదే మీ పెద్దరికం. మాట్లాడితే ఆడవాళ్లు ఆకాశంలో సగం, అన్నిట్లో సగం అని లెక్చర్లిస్తారు. మాకు ఆకాశంలో సగభాగం అక్కర్లేదు. కనీసం ఆకాశం కింద నుంచి వెళ్లే పాసింగ్ క్లౌడ్స్కిచ్చే విలువైనా ఇవ్వండి. ఇలా తప్పులన్నీ మీరు చేసి నన్ను దోషిగా నిలబెట్టారు. పర్వాలేదు, ఇప్పుడిప్పుడే నాకు ప్రపంచం అంటే ఏంటో తెలుస్తుంది. రేపు నాకు పుట్టబోయే బిడ్డకు నా ఈ అనుభవం ఉపయోగపడుతుందన్న ఆశతో వెళ్ళిపోతున్నాను. వస్తాను. కాదు, ఇంకెప్పటికీ రాను.
తప్పమ్మా, నువ్వు పుట్టింటికి వచ్చి చాలా తప్పు చేశావు.
కడుపుతో ఉన్న ఆడపిల్ల పుట్టింటికి రాక ఎక్కడికెళ్తుందండి?
మామూలు పరిస్థితుల్లో వచ్చింటే ఎవరో పట్టించుకోరే, కానీ ఇది బిడ్డను కన్నా కూడా ఆ ఇంటికి వెళ్ళనంటుందే. అప్పుడైనా జనానికి ఇది ఇంటికి ఎందుకు వచ్చిందో తెలుస్తుందిగా.
వెళ్ళనంటే ఊరుకుంటావా? అవసరమైతే అల్లుడి కాళ్ళు పట్టుకునైనా సరే దాన్ని అత్తారింటికి పంపిద్దాం.
ఇది అల్లుడి గారికి లాయర్ నోటీస్ పంపించిందే, దాని అర్థం ఏంటో తెలుసా నీకు?
ఏదో ఆవేశంలో అలా చేసిందిలేండి.
ఆ ఆవేశమే దాని జీవితాన్ని నాశనం చేసింది. శిక్ష తప్పించుకునే తప్పు కాదే అది చేసింది.
కన్న తండ్రి ఉండి మీరే ఇలా జడ్జిలా తీర్పు చెప్తుంటే దాని బతికేం కానండి.
ఇప్పుడు పిల్లలు మారిపోయారు పూర్ణ. మన కాలం నాటి కట్టుబొట్టు ఇప్పుడు లేవు. ఒక్కతే కూతురిని ఎంతో గారాబంగా పెంచాం. దానికి మనం చేయాల్సినవన్నీ చేసాం. విడాకులు ఇచ్చిన కూతురు ఇంట్లో ఉంటే బాధపడేది మనమే కానీ చుట్టుపక్కల వాళ్ళు పట్టించుకోరే. రాజీవ్ మాట ఎత్తనంతకాలం అది మనతోనే ఉంటుంది.
తర్వాత కొన్నాళ్ళకి సావేరి పుట్టింది. అప్పట్నుంచి నా కూతురు కోసమే బతకాలనుకున్నాను. గతం జ్ఞాపకాలు నా కూతురుపై పడనంత దూరం వెళ్ళాలనుకున్నాను.
వసు, వసు, ఏమండి? అమ్మాయి వెళ్ళిపోతుందండి. ఏమండి?
మగాడికో న్యాయం, మహిళకో న్యాయం నడుస్తున్న ఈ కాలంలో అనుకోకుండా చేసిన, క్షణికావేశంలో జరిగిన తప్పు తప్పే. క్షణకాలం తప్పు చేసిన ఆ తల్లి తన బిడ్డ క్షమించే క్షణం కోసం ఎదురుచూస్తోంది. సావేరి అమ్మను అర్థం చేసుకుంటుందని ఆశిద్దాం.